హాయ్, హలో, నమస్తే. నేను నాగేశ్వరి. ఏకరాగం దశ సినీ గీతాలు అనే కాన్సెప్ట్తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను చెప్పబోయే రాగము ఆరభి రాగం. ఆరభి రాగము ఒక జన్య రాగము. ఇది ఇరవై తొమ్మిదవ మేళకర్త అయిన ధీరశంకరాభరణం యొక్క జన్య రాగము. ఇది చాలా ప్రాచీనమైన రాగం అట. ఇది క్రీస్తు శకము ఏడవ శతాబ్దం నుంచే ఆ ప్రాచుర్యంలో ఉండేది అని చెప్తారనమాట. ఈ రాగము అప్పట్లో పళం తక్కం అని పిలిచేవారట. అంటే బాగా మిగుల మాగిన పండు, అంటే రైపుడు అనమాట. బాగా అంత మంచి రాగం అనమాట ఇది. ఇది బాగా తేజోవంతమైన రాగము, బాగా వేగవంతమైన రాగము, వీరరసం కలిగిన రాగము ఇది. ఈ రాగాన్ని మన త్యాగరాజ స్వామి వారు ఘనరాగ పంచరత్న కీర్తనలు రచించగా వాటిలో ఒక పంచరత్న కీర్తనకి ఈ రాగాన్ని వాడటం జరిగింది. అసలు పంచరత్న కీర్తనలు అంటే ఎంత? ఐదు పంచరత్న కీర్తనలు. అవి ఏమేవి? ఎందరో మహానుభావులు, ఇది శ్రీరాగంలో ఉంది. దుడుకు గల, ఇది గౌళ రాగంలో ఉంది. జగదానందకారక, ఇది నాటరాగంలో ఉంది. తర్వాత కనకన రుచిర, ఇది వరాళి రాగంలో ఉంది. సాధించనే ఆరభి రాగంలో చేయడం జరిగిందనమాట. ఇక ఆరభి రాగం అనేది ఔడవ సంపూర్ణ రాగం. ఔడవ సంపూర్ణం అంటే ఆరోహణలో ఐదు అక్షరాలు, అవరోహణలో ఏడు ఉంటే, ఏడు స్వరాలు గనక ఉంటే దానిని ఔడవ సంపూర్ణ రాగము అని చెప్తాము. ఔడవ సంపూర్ణం అంటే ఈ ఈ రాగంలో పర్టికులర్గా ఆరోహణలో శుద్ధసావేరి లాగా ఉంటుంది, అవరోహణలో శంకరాభరణం లాగా ఉంటుంది. ఎలా అంటే ఒకసారి నేను పాడితే మీకు అర్థమవుతుంది. సరి మా ప ద సా సా ని ద ప మ గ రి స సరి మ ప ద సా స ని ద ప మ గ రి స. ఇది శంకరాభరణం యొక్క జన్యం కాబట్టి శంకరాభరణం యొక్క లక్షణాలు తప్పకుండా ఉంటాయి ఇందులో. దీని స్వరస్థానాలు చూసినట్లయితే షడ్జము, చతుర్శత రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యము, పంచము, చతుశ్రుతి దైవతము, కాకల నిషాదము స్వరస్థానాలుగా ఉన్నాయి ఇందులో. దీనికి దేవగాంధారికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. ఎందుకంటే ఆరోహణ అవరోహణాలు రెండు ఒకదా రెండు ఒకటేలాగా ఉంటాయి ఇందులో. కానీ దేవగాంధారిలో తేడా ఏంటి అంటే దేవగాంధారి విలంబితంలో దీర్ఘంగా పాడడము ఒక లక్షణమైతే, దేవగాంధారిలో గాంధారం చాలా వైవిధ్యంగా ఉంటుంది. అది దీనికి దానికి ఉన్న తేడా. దేవగాంధారిలో ఒక కీర్తన చూద్దాం ఇప్పుడు. క్షీర సాగర శయనా నను చింతలు పేటవలేనా రామా అంటే బాగా లాగి పాడతారు అనమాట దేవగాంధారిని. ఆరబి అయితే చాలా వేగవంతమైన రాగము, తేజోవంతమైన రాగము. సరిమ పద సా సని దప మగరి సా అలా ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా వచ్చేస్తుంది. సాధించెనే ఓ మనసా సాధించెనే ఇలా ఉంటుంది. మనం ఇంకా పోను పోను చెప్పుకుందాం ఆరబి గురించి. ఇప్పుడు ఆరబి రాగంలో వాగ్గేయకారులు చేసిన కొన్ని రచనలను గురించి తెలుసుకుందాము. మొదటగా గీతం. పాప మమ ప మగరి సరి మగరి రి స దరి సరి రి సరి మగరి రి స స ప మమ ప ప. ఇది ఆరబి గీతం. అంటే పిల్లారి గీతాలు నేర్చుకోగానే మనం గీతాలు నేర్చుకుంటాం కదా, అప్పుడు వచ్చే ఈ గీతం అనమాట. రే రే శ్రీరామచంద్ర రఘు వంశ తిలక. చక్కగా రాముడితో మొదలు పెట్టాము. ఇక త్యాగరాజస్వామి రచించిన చాలా కీర్తనల్లో ఆరబిలో ఉన్న కీర్తన ఒకటి చెప్పుకుందాము. సాల కల్లలాడు కొన్న సౌఖ్యమేమిరా, ఇది ఒక కీర్తన. ఇది కాక శ్రీ సరస్వతి నమో అనేసి దీక్షితార్ గారి కీర్తన ఒకటి ఉంది. ఇక త్యాగరాజస్వామి రచించిన సాధించెనే ఓ మనసా సాధించెనే బోధించిన సన్మార్గవచనముల బొంకు చేసి తాపటిన పట్టు సాధించె నే ఓ మనస సాధించెనే. ఏ ఇది ఆరబి రాగము. ఇంకా బాలమురళీ కృష్ణ గారు ఒక మంచి కీర్తన చేశారు ఈ రాగంలో. మహాదేవసుతమహం మహాదేవసుతమహం ప్రణమామి మహాదేవసుతమహం. ఏది కోరినా ఎవని జపించిన ఆదిగా నిన్ను అడిగిన నాడు నాదిగా నించి మురళీగానము ఆదరించు వరతత్వమసి మహాదేవసుతమహం. ఇది కాక అన్నమయ్య కీర్తన ఒకటి ఉంది. దాచుకో నీ పాదాలకు తగనే చేసిన పూజలివి, పూచి నీ కీర్తి రూప పుష్పములు ఇవి అయ్యా దాచుకో. ఇది కూడా ఆరభి రాగమే. ఇక కస్తూరి రంగయ్య, ఇది శ్రీరంగం గోపాలరత్నం గారు పాడిన పాట ఇది. కస్తూరి రంగయ్య కరుణించవయ్యా, సుస్థిరముగ నిన్నే నమ్మితినయ్యా కస్తూరి రంగయ్య. ఆ, ఆ, ఇది కూడా ఆరభి రాగమే. ఇక అసలు మన కౌసల్య సుప్రజారామ, కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం, ఉత్తిష్టో ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ, ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఇవన్నీ ఆరవి రాగంలో ఉన్నవి. ఇప్పుడు మనము కొన్ని తమిళ సినిమా పాటలు ఒకటి రెండు చెప్పుకొని తర్వాత తెలుగు సినిమా పాటలు చూద్దాం. మధురై మీట సుందర పాండ్యన్ అని ఒక తమిళ పా సినిమా, అందులో ఒక పాట ఉంది. தென்றலிலாடும் கூந்தலில் கண்டேன் மழை கொண்ட மேகம், தென்றலிலாடும் கூந்தலில் கண்டேன் மழை கொண்ட மேகம், என் தேவதை அமுதம் சிந்திதும் நேரம் இனி என்ன நாணம், என் தேவதை அமுதை சிந்திதும் நேரம் இனி என்ன నాణం, ఇని ఎన్న నాణం. ఈ పాట ఆరభి రాగంలో ఉంది.
ఇంకొక పాట కూడా ఉంది ముదలాళి అని ఒక సినిమాలో. ఏరి కరయిన్ మేలే పోరవలే పెண்మயிலே என்னை கொஞ்சம் பாரு நீயே என்னருவை காதலியே அன்னம் போல நடை நடந்து சென்றிடும் மயிலே ஆசை தீர நில்லு கொஞ்சம் பேசுவோம் குயிலே. ఈ తమిళ పాటలు ఏంటంటే స్టాంపు లాగా ఉంటుంది ఆరభి రాగం, అందుకని ఆ రెండు చెప్పడం జరిగింది. ఇక మనము ఏకరాగం దశ చిత్ర గీతాల్లో పది తెలుగు సినిమా పాటల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా రాముని పాటతో మొదలు పెడతాము. జయసింహ సినిమాలో ఘంటసాల గారు పాడిన పాట. జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ, త్రిభువన జన నయనాభిరామ, త్రిభువన జన నయనాభిరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. ఈ పాట ఆరభి రాగమే. ఇంకా పూజాఫలం సినిమాలో నాగేశ్వరరావు గారు నటించారు, ఘంటసాల గారు పాడారు ఈ పాటని. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో, నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. ఇదే కాకుండా శ్రీకృష్ణార్జున యుద్ధం సినిమాలో ఘంటసాల గారు పాడింది, బి సరోజ గారు నాగేశ్వరరావు గారు సీన్లో ఉంటారు ఈ పాట. తపము ఫలించిన శుభవేళ బెదరగనేల ప్రియురాలా, ఎదుట నిలుమని మంత్రము వేసి బెదరగనేలా జవరాలా, తపము ఫలించిన శుభవేళ బెదరగనేల ప్రియురాలా. ఇది కూడా ఆరభి రాగమే. ఇక కృష్ణ గారు నటించినటువంటి Shri Rajeshwari Vilas coffee club cinema, అందులో హీరోయిన్గా జయప్రద నటించారు. ఈ పాట నా దారి ఎడారి నా పేరు బికారి, నా దారి ఎడారి నా పేరు బికారి, మనసైన చోట మజిలి కాదన్న నాడు బదిలి, నా దారి ఎడారి నా పేరు బికారి. బాలుగారు పాడారు ఈ పాటని. ఇక ఐదవ పాట భక్త ప్రహ్లాద సినిమాలో సుశీల్ గారు బాలమురళి గారు పాడిన పాట ఇది. అంటే చివరిలో నరసింహస్వామి అవతారము ప్రస్ఫుటమవుతుంది. అప్పుడు ప్రహ్లాదుడు పాడే పాట, ప్రహ్లాదుడు మిగతా దేవతలందరూ కలిసి పాడే పాట ఇది. ప్రహ్లాదుడుగా రోజారమణి గారు నటించారు ఈ సినిమాలో ఈ పాట. నమో నారసింహ నమో భక్తపాల, విధాతాదులే వెరగు చందు నీ ఉగ్ర రూపము ఉపశమింపుమా, త్రిలోకాలకు ప్రియం వైనని ప్రసన్నాకృతిని ప్రసాదించుమా, నమో నారసింహ నమో భక్తపాల. చాలా బాగుంటుంది పాట. ఇక తర్వాత పాట గమ్మత్తైన పాట, అప్పు చేసి పప్పుకూడు సినిమాలో పాట ఇది. ఏఎం రాజా గారు, లీల గారు, ఘంటసాల గారు పాడిన పాట ఇది. ఆ సీన్లో ఏమో జగ్గయ్య గారు, సావిత్రి గారు, ఎన్టీఆర్ గారు ఉంటారు. ఈ పాట ఇది. యువతి చెంత పర పురుషుడు నిలిచిన భావావేశము కలుగు కదా, ప్రేమ పందెమును గెలిచే వరకు నామది కలవర పడును కదా, ప్రేమ పరీక్షలు జరిగే వేళల కొందరు కలవర పడనీలా, కొందరు పరవశ పడనేలా, సుందరాంగులను చూచిన వేళల కొందరు ముచ్చట పడనీలా, కొందరు పిచ్చను పడనేలా. ఇది తమాషగా ఉంటుంది పాట.
తర్వాత అమరజీవి సినిమాలో నాగేశ్వరరావు గారు జయప్రద నటించిన సినిమా ఇది. ఇందులో ఒక పాట ఉంది, అంటే విప్రనారాయణుడు దేవదేవి ఏ కథ అన్నమాట ఇది. అసుర సంధ్య వేళ ఉసురు తగల నీకు స్వామి, ఆడ ఉసురు తగల నీకు స్వామి, ముసురుకున్న మమతలతో కొసరిన పరాధమేమి స్వామి స్వామి స్వామి. ఇది కూడా ఆరభి రాగమే. ఇక చూడాలని ఉంది సినిమాలో చిరంజీవి గారు, సౌందర్య గారు, బాలుగారు, చిత్ర గారు పాడారు ఈ పాటని. మణిశర్మ గారి సంగీతం. అబబా ఇద్దు అదిరేలా ముద్దు, అమ్మమ్మ దిద్దు మధురాల మరుముద్దు, జాబిల్లితో జతపడు జగడపు రగడలతో, పొంకాలతో నిలు నిలు పొగడమాల వేసి, అలకల చిలకలు చెలిరు సరుసలు ఇక సాగెందుకు, ఇరుకున పడిపోక మనసు తీరిన వయసు ఆగని వేళ, అబబా ఇద్దు అదిరేలా ముద్దు, అమ్మమ్మ దిద్దు మధురాల మరుముద్దు. ఈ పాట కూడా ఆరభిరాగమే. ఇక మహామంత్రి తిమ్మరసు సినిమాలో ఒక పాట ఉంది. జయ నరే జయ జయ నరే తెలుగు వెలుగు నలు దిశలను నింపే బాలకుమార రాయలకు జయ నరే జయ జయ నరే. ఇది కూడా ఆరభిరాగమే. ఇక పదో పాట, అప్పుడే పది పాటలు అయిపోయాయి చూసారా. పదో పాట సీతారామయ్య గారి మనవరాలు సినిమాలో పాట ఇది, చాలా బాగుంటుంది. అంటే సాధించనే కి ఒక ప్రేరణ అనమాట. ఈ పాటకి ప్రేరణ సాధించనే ఓ మనస, ఆ కీర్తనే ప్రేరణ. భద్రగిరి రామయ్య పాదాలు కడగంగా పరవళ్ళు తొక్కింది గోదారి గంగా, పాపి కొండలకున్న పాపాలు కడగంగా పరుగుళ్ళు తీసింది గోదారి గంగా, సమయానికి తగు పాట పాడేనే. అక్కినేని గారు, మీనా గారు చేశారు ఈ సినిమాలో. ఇవి పది పాటలు. ఇవి కాక కొన్ని పాటలు మనము ఇంకా కొన్ని పాటలు ఆరభి రాగంలో వచ్చేవి చెప్పుకుందాము. బృందావనం సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారు, రమ్యకృష్ణ గారు నటించిన సినిమా ఇది. సంగీతం మాధవపెద్ది సురేష్ గారు. ఈ పాట ఆ రోజు నారాణి చిరునవ్వు చూసి అనుకున్నా ఏదో నవ్వని, ఈ రోజే నాకు తెలిసింది ఆ నవ్వున దాగింది లవ్వని, ఎద జివ్వున లాగింది లవ్వని. ఆ రోజు నారాణి చిరునవ్వు చూసి అనుకున్న ఏదో నవ్వని, ఈ రోజే నాకు తెలిసింది ఆ నవ్వున దాగింది లవ్వని, ఎద జివ్వున లాగింది లవ్వని. ఇది కూడా ఆరభి రాగమే. ఇంకా తర్వాత భైరవ ద్వీపం సినిమాలో బాలకృష్ణ గారు, రోజా గారు నటించిన భైరవ ద్వీపం సినిమాలో ఇది కూడా మాధవపెద్ది సురేష్ గారి సంగీతమే. ఈ పాట కూడా ఆరభి రాగంలో ఉంటుంది. ఘాటైన ప్రేమ ఘటన, దీటైన మేటి నటన, అందంగా అమరిందిలే, ఇక ఆనందం మిగిలిందిలే, నిజమెరుగవే పసి చిలక. ఘాటైన ప్రేమ ఘటన, దీటైన మేటి నటన, అందంగా అమరిందిలే, ఇక ఆనందం మిగిలిందిలే, నిజమెరుగవే పసి చిలక. ఈ పాట కూడా ఆరభి రాగమే. ఇక పవిత్ర బంధం అంటే ఏఎన్ఆర్ గారు, వాణిశ్రీ గారు నటించిన చిత్రం ఇది. పచ్చబొట్టు చెరిగిపోదులే నారాజా, పడుచు జంట చెదిరిపోదులే నారాణి. ఈ పాట కూడా ఆరభి రాగమే. ఇది కాక ఒట్టేసి చెబుతున్నా, శ్రీకాంత్ నటించిన సినిమా ఇది. ఒట్టేసి చెబుతున్నా వింటున్నావా ఓమైనా, నువ్వంటే నేనేనని, అడుగేసి వస్తున్నా ఎందాకైనా ఏమైనా నీ వెంటే ఉన్నానని. ఈ పాట కూడా ఆరభి రాగమే. ఇక మిస్సమ్మ సినిమాలోని బృందావనమది అందరిది. అంటే నిజానికి ఈ పాటలో దేవగాంధార ట్రేసెస్ ఉన్నాయని చెప్తారు, కానీ ఈ పాట అంతా చాలా వేగవంతంగా ఉంటుంది. మరి ఇది ఆరబి కిందే తీసుకోవచ్చని నా ఉద్దేశము. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే, ఎందుకే రాధా ఈ సునసోయలు అందములందరి ఆనందములే. ఈ పాటని మనం ఆరబి కింద చెప్పొచ్చు. చివరగా మనము ఒక మంచి పద్యంతో ఆపుతాం. అదేంటంటే కృష్ణా ముకుంద మురారి పాండురంగ మహత్యంలో వచ్చే మంచి పాట అది. అది అంటే రాగమాలిక లాగా వస్తుంది, మధ్యలో ఒక వరుస లాగా ఉంటుంది. ఇది ఒక పద్యం లాంటిది. అమ్మా తమ్ముడు మన్ను తినేను చూడమ్మా అని రామన్న తెలుపగా, అన్నాని చెవినులిమి యశోద ఏదన్నా నీ నోరు చూపమనగా. ఆ ఇంతవరకు ఇది ఆరభి రాగము. ఈ విధంగా ఆరభి రాగంలో వచ్చే పాటల గురించి మనము చర్చించుకున్నాము. ఈ మీకు ఈ ఎపిసోడ్ నచ్చింది అనుకుంటున్నాను. ఏమైనా తప్పులుగా పాడుంటే నన్ను క్షమించండి. నాకు తోచినంతలో నేను పరిశోధన చేసి తెలుసుకొని మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. మీకు ఏమైనా వేరే పాటలు ఆరభి రాగంలో తెలిసి ఉంటే మీరు కామెంట్ బాక్స్లో పెడితే ఒకవేళ అవి ఉంటే నేను తర్వాత వాటికి ఉపయోగపడుతుంది. నేను ఒక ఏకరాగం దశసినీ గీతాలు అనే పుస్తకాన్ని ఈ సంవత్సరం చివరిలో ప్రచురించబోతున్నాను, ముప్పై రాగాలతో కలిపి. అప్పుడు మీకు నేను చెప్తాను, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ పుస్తకాన్ని కొనుక్కోవచ్చు. ఇంకా అది పూర్తి రూపానికి రాలేదు, అది విషయం. మీకందరికీ ఇంతవరకు ఓపికగా నా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్తే.